Chilakaluripet నియోజకవర్గంలో పోస్టల్ బ్యాలెట్ పై రీపోలింగ్ జరపాలంటూ ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. గణపవరం జెడ్పీ హైస్కూల్లో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్లో తప్పిదాలను పరిగణనలోకి తీసుకున్న ఈసీ ఈ ఆదేశాలు ఇచ్చింది. పోస్టల్ బ్యాలెట్ కి బదులుగా ఈవీఎం బ్యాలెట్ పేపర్ను బూత్ సిబ్బంది ఇవ్వడంతో అందులోనే ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఆ రోజు సాయంత్రం జరిగిన పొరపాటు గుర్తించిన అధికారులు ఈసీ దృష్టికి తీసుకెళ్లారు. దీంతో మే ఐదున పోలైన పన్నెండు వందల పంతొమ్మిది బ్యాలెట్లను ఇన్ బ్యాలెట్ గా ప్రకటించింది ఈసీ. ఎన్నికల విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించిన సిబ్బందిపై చర్యలకు రంగం సిద్ధం చేసింది. రైట్, పోస్టల్ బ్యాలెట్ల రీపోలింగ్ జరపాలంటూ ఎన్నికల కమిషన్ ఆదేశాలు ఇచ్చింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కృష్ణ మనకి live లో అందిస్తారు. Krishna,
Thank you Akshaya. సాధారణంగా ఎన్నికల సందర్భంగా ఏదైతే రీపోలింగ్ అంశాలు ఉంటాయో చాలా క్లిష్టంగా ఉంటాయి. అంటే రాజకీయ పార్టీలు గొడవలు పట్టం కానీ, ఘర్షణలు పట్టం కానీ, లేదా ఈవీఎంలకు సంబంధించినటువంటి వ్యవహారం ఏదైనా బాక్సులు రిపేర్ రావటం కానీ, ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు లేదా దాడులు జరిగినప్పుడు మాత్రమే రీపోలింగ్కి అవకాశం ఉంటుంది, రీపోలింగ్కి ఆదేశాలు ఇస్తారు. కానీ పల్నాడు జిల్లాలో అంటే నాకు నాకు తెలిసి ఈ గుంటూరు జిల్లాలో, గుంటూరు ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఫస్ట్ టైం అనుకుంటాను పోస్టల్ బ్యాలెట్లో అంటే ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో మామూలు ఓటర్ల కన్నా భిన్నంగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు నేరుగా పోస్టల్ బ్యాలెట్ ఓట్లు వినియోగించుకునే అవకాశం ఉంటుంది. కానీ అలాంటి పోస్టల్ బ్యాలెట్లో కూడా ఇప్పుడు రీపోలింగ్ జరపాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే దానికి సంబంధించి పోస్టల్ బ్యాలెట్కి సంబంధించినటువంటి ఒక బ్యాలెట్ పేపర్ ఉంటుంది. అదేవిధంగా సాధారణంగా ఓటర్లు వేసేదానికి ఈవీఎంకి సంబంధించినటువంటి స్లిప్ ఇస్తారు, పేపర్ ఇస్తారు. సో ఇక్కడ జరిగిన పొరపాటు ఏంటంటే ఈవీఎంకి సంబంధించినటువంటి పేపర్ని తీసుకొచ్చి పోస్టల్ బ్యాలెట్కి సంబంధించినటువంటి ఓటర్లకు ఇచ్చారు. అయితే దాదాపు పన్నెండు వందల పంతొమ్మిది మంది, పన్నెండు వందల పై మంది ఈ ఓటు హక్కును వినియోగించుకోవటం, ఎక్కడ కూడా ఏ ఒక్కరు కూడా ఆ విషయాన్ని పసిగట్టలేకపోవటం అయితే ఈ సందర్భంగా చోటు చేసుకుంది. చిలకలూరిపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి గణపవరం జడ్పీ హై స్కూల్లో ఈ పోస్టల్ బ్యాలెట్కి సంబంధించినటువంటి ఎన్నిక ప్రక్రియ అయితే స్టార్ట్ చేశారు ఐదో తేదీన. ఆ రోజు ఉదయం నుంచి పది గంటల నుంచి సాయంత్రం వరకు ఈ ప్రక్రియ కొనసాగింది. అయితే చివరిలో దీనికి సంబంధించినటువంటి టోటల్గా ఎన్ని ఓట్లు పోలయ్యాయి ఏంటి అనేది మొత్తం వ్యవహారం చూసుకోవడానికి సంబంధించినటువంటి ఆర్ఓ ఉంటారు. ఆయన ఈ విషయాన్ని గమనించడం జరిగింది. ఈ మొత్తం కూడా పోస్టల్ బ్యాలెట్ కాబట్టి సాధారణ ఈవీఎం బ్యాలెట్ పేపర్లను ఎందుకు ఇచ్చారు, ఎవరు ఇచ్చారనేది ఆరా తీశారు. ఆ తర్వాత క్షేత్రస్థాయి సిబ్బంది జరిగిన తప్పిదాన్ని అయితే తెలుసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి అధికారులకి సమాచారం ఇవ్వడం జరిగింది. మొత్తంగా ఈ వ్యవహారాన్ని ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్లారు. ఎందుకంటే ఈవీఎం పేపర్లకు సంబంధించినటువంటి ఆ బ్యాలెట్ ఇవ్వకూడదు, వాస్తవానికి అది కేవలం పోస్టల్ బ్యాలెట్కి సంబంధించినటువంటి బ్యాలెట్ పేపర్ని మాత్రమే ఇవ్వాలి. కానీ ఇక్కడ తప్పుగా ఇవ్వటం వల్ల ఓటర్లు తమ ఓటు హక్కుని కోల్పోవాల్సి వచ్చింది అనేటువంటి అంశాన్ని తీసుకొచ్చారు. అయితే ఎన్నికల సంఘం దీని మీద సీరియస్గా యాక్షన్ తీసుకుంటుంది. ప్రస్తుతం ఏదైతే పోల్ అయినాయో పన్నెండు వందల పంతొమ్మిది ఈ ఓట్లు మొత్తం కూడా ఇన్వాలిడ్గా ప్రకటించి, సో ఐదో తేదీన జరిగినటువంటి ఆ ఎన్నిక ఆ పోస్టల్ బ్యాలెట్కి సంబంధించినటువంటి ఆ ఓటు హక్కును రద్దు చేస్తూ మళ్ళీ తిరిగి మళ్ళీ తిరిగి వాళ్ళకి ఓటు హక్కు వేసుకునేందుకు వాళ్ళకి అవకాశం ఇచ్చింది.
Right
అయితే జరిగిన ఘటన ఏ స్థాయిలో జరిగింది, ఎవరు దీనికి బాధ్యులు అనే దాని మీద ఇప్పుడు దర్యాప్తు జరుగుతుంది. దీని మీద తొమ్మిదో తేదీ లోపు చర్యలు తీసుకుంటామనేది ఎన్నికల కమిషన్ చెబుతోంది.
okay Krishna.